నెల్లూరు నగరంలో రోజు రోజుకు పెరుగుతున్న ట్రాఫిక్ ఇక్కట్లు, అసలే అరాకొర రోడ్లతో అవస్థలు పడుతున్న వాహనదారులకు నెల్లూరు నగరంలోని సుబేదార్పేట మెయిన్ రోడ్లో పట్టపగలే చుక్కలు కనిపిస్తున్నాయి. నగరంలో లీలామహల్ సెంటర్ నుంచి గాంధీబొమ్మ సెంటర్ వరకు ప్రయాణించాలంటే ఐదు నిమిషాల సమయం పడుతుంది. ప్రస్తుతం ఈ మార్గంలో లక్కీ షాపింగ్ మాల్ ఏర్పాటు చేసినందున ఈ మార్గంలో ప్రయాణించాలంటే దాదాపు ఇరవై నిమిషాల సమయం పడుతుంది. సుబేదార్పేట సమీపంలో అనేక హాస్పిటల్ ఉన్నందున నిత్యం అంబులెన్సులు ఈ మార్గంలో ప్రయాణిస్తుంటాయి. ప్రస్తుతం ప్రాణాపాయ స్థితిలో అనారోగ్యంలోని వ్యక్తిని ఈ మార్గం ద్వారా తీసుకెళ్లాలంటే నరకానికి ద్వారాలు తెరిచినట్లేనని తేటతెల్లమవుతుంది. సంబంధిత శాఖల అధికారులు నిబంధనలను గాలికొదిలి లక్కీ షాపింగ్ మాల్ వంటి భారీ భవనములకు అనుమతులు ఏ విధంగా ఇస్తారని నగర ప్రజలు గుసగుసలాడుతున్నారు. రానున్న రోజుల్లో లక్కీ షాపింగ్ మాల్ మార్గంలో ట్రాఫిక్ ఇక్కట్లతో ఎంతమంది బలికానున్నారో వేచి చూడాలి. ఇప్పటికైనా లక్కీ షాపింగ్ మాల్ అనుమతులపై సంబంధిత శాఖల అధికారులు పునఃపరిశీలించవలసిన అవసరం ఎంతైనా ఉంది.